యేసుక్రీస్తు వారి దైవత్వం మీద ఎందుకు ఇంత గొడవ జరుగుతుంది అని అంటే, వీళ్ళు మనం సోదరులము, మనం అలాంటివి చేయకూడదు, మనం డిబేట్లు చేసుకోకూడదు, మనం కొట్టుకోకూడదు, తిట్టుకోకూడదు, మనం ఏమనుకోకూడదు, మనం అందరం దేవుని పిల్లలము అని అనుకుంటున్నప్పుడు అలాగే ఉండొచ్చు కదా. మరి ఎందుకు అనవసరంగా మళ్ళీ వీడియోలు చేసి రెచ్చగొట్టడం? ఇప్పుడు ఈ వీడియో చూద్దాం. ఈయన ఏమన్నాడో ఒక మాట చూసుకుని,
బైబిల్లో యేసుక్రీస్తు వారు కూడా ఉన్నవాడే అని చూపించడానికి ఒక విచిత్రమైన రెఫరెన్స్ చూశాడండి. ఎంత విచిత్రం అంటే ఇది, షాక్ అయిపోయినాను. యేసుక్రీస్తు ఉన్నవాడు, ఉన్నవాడంటే యెహోవా కదా అని చూపించడానికి
17వ వచనం, ఆయన అన్నిటికంటే ముందుగా పుట్టినవాడు కాదు దొరా, ఉన్నవాడు. ఉన్నవాడు, he is ఉన్నవాడు, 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 ఉన్నవాడు అన్న మాట బైబిల్లో ఎవరికి వర్తించేది? ఆలోచించండి, కొంచెం ఆలోచన చేసి. ఉన్నవాడు అనే టైటిల్ ఎవరిది? దేవునిది కాదు, తండ్రిది కాదు, తండ్రిది. మరి యేసుప్రభుని కూడా ఉన్నవాడు అంటున్నాడు ఏంటి? దాని అర్థం ఏంటి? ఈ ఇద్దరు ఏమై ఉన్నారు? సమానులు.
యేసుక్రీస్తు వారు కూడా ఎవరు? ఉన్నవాడు. ఉన్నవాడని బైబిల్లో చూపించాడు. ఈ ఉన్నవాడని పేరు ఎవరికి ఉందంట? యెహోవాకు ఉంది. నిర్గమకాండంలో ఉంటుంది. ఉన్నవాడనే పేరు యెహోవాకు ఉన్నప్పుడు ఇక్కడ కూడా ఉన్నవాడని పెట్టినప్పుడు మరి ఎవరవుతారు ఈయన? మరి ఎవరు దొర అన్నాడు. పాపం ఈ దొరక ఇంకో విషయం తెలియదు. ఎందుకంటే అబద్ధ బోధ అంటే ఎలా ఉంటుంది? ఎక్కడ చూపించాడు? బైబిల్లోనే చూపించాడు. చూసారా, బైబిల్లోనే చూపిస్తారు, కానీ దాని అర్థం అది కాదు. ఒకవేళ ఉన్నవాడని ఉంది కాబట్టి ఈయన యేసుక్రీస్తు వరకు ఉన్నవాడని ఇక్కడ రాశాడు కాబట్టి ఇది యెహోవాయే అనుకుంటే, నేను ఇంకొక అతను కూడా ఇదే ఉన్నవాడని చూపిస్తాను ఇప్పుడు. యోహాను సువార్త, ఈ దొరకే ఫీజులు పగిలిపోతాయి ఇప్పుడు. 4వ అధ్యాయం 18వ వచనం. ఇక్కడ సమరయ స్త్రీ తెలుసు కదండి, బావి దగ్గరికి వచ్చి యేసుతో మాట్లాడుతుంది. ఏమంటాడు చూడండి, యేసు మాట్లాడతాడు, నీకు ఐదుగురు పెనిమిట్లుండిరి, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు. ఐదుగురు పెనిమిట్లు మార్చింది, ఇప్పుడు ఆరో వాడు ఉన్నాడు, ఇప్పుడు ఉన్నవాడు నీ పెనిమిటి కాదు. ఏమన్నాడు అక్కడ? సేమ్ బ్లాక్ కలర్ కొంచెం ముద్దగా వేసాడు చూడండి అక్కడ కూడా. ఇప్పుడు ఇక్కడ ఏమన్నా ఉంది? ఆరో వాడు ఉంచుకుంది కదా ఆవిడ, అక్రమ సంబంధం పెట్టుకుని. ఆడుకు కూడా ఏమన్నాడు ఆయన? ఉన్నవాడు. ఇప్పుడు ఉన్నవాడు అంటే ఇప్పుడు ఈయన కూడా ఎవరు? నాలుగో యెహోవా. ఇది ఉన్నవాడు అనేది ఎవరిదే? ఇందాక అన్నాడు కదా దొర, ఎవరిదే? తండ్రిది.
యేసుకుంది. మరి ఇక్కడ ఎవరికి ఉంది? ఇప్పుడు ఉన్నవాడు అంటే ఇంక యెహోవే అనుకుంటే మరి ఇప్పుడు ఇతను కూడా ఏమనాలి? మీకు అర్థమైందా?
ఫీజులు ఎగిరిపోతాయంట. కొలసీలకు రాసిన పత్రిక మొదటి అధ్యాయము 15వ వచనం నుంచి మనం చదివితే బాగా అర్థమవుతుంది. ఆయన అంటే ఎవరు? కొలసీలు రాసిన పత్రిక పౌలు గారు రాశారు. అర్థమవుతుందా? ఈయన కొలసీలో ఉన్న సంఘములకు లెటర్ రాస్తూ యేసు ప్రభువారి గురించి ఉన్నతంగా చెబుతున్నాడు. ఈయన పౌలు గారు రచనలన్నీ కూడా పౌలు గారే కాదు, అపోస్తలు కానీ ప్రవక్తలు కానీ అందరూ కూడా హైలైట్ చేసింది ఎవరిని అంటే యేసు ప్రభువారినే. యేసుక్రీస్తు వారు అదృశ్య దేవుని స్వరూపి అయి సర్వ సృష్టికి ఆది సంభూతుడు. ఎలయనగా ఆకాశమందున్నవియు భూమి యందున్నవియు దృశ్యమైనవి గాని అదృశ్యమైనవి గాని అవి సింహాసనములైనను ప్రభుత్వములైనను ప్రధానులైనను అధికారములైనను. ఎన్ని చెప్తున్నాడు చూడండి. ఎన్ని ఆకాశములో ఉన్నవి కానీ, ఆకాశమైన కింద ఉన్న భూమి అయినా విశ్వమైన ఆకాశంలో ఉన్నవి కానీ ఆకాశానికి పై దాటి సింహాసనాలు కానీ అధికారాలు కానీ ప్రధానులైన ఒక్క మాటలో ఏం చెప్పాడు? సర్వమును అన్నాడు అంతే. అధికారముల తర్వాత ఏమన్నాడు? సర్వమును ఆయన యందు సృజింపబడెను. ఎవరి యందు? ఆయన ఎవరు? యేసుక్రీస్తు. ఆయన యందు సృజింపబడెను, సర్వమును ఆయన ద్వారాను ఆయన బట్టి సృజింపబడెను అన్నాడు. ఇప్పుడు 17వ వచనంలో ఏమన్నాడు? ఆయన పైన చెప్పిన వాటన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అన్నాడు. ఇప్పుడు ఇది మన వంశీ గారు తీసుకుని ఆయన అన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అని చెప్పి, ఉన్నవాడు ఉన్నవాడు, ఆయన పుట్టినవాడు కాదు, ఆయన నిత్యుడు, ఉన్నవాడు అని చెప్పాడు. అక్కడ అలాగే ఉంది కదా. ఇప్పుడు ఆకాశం కంటే ముందుగా ఉన్నవాడు, సృష్టి కంటే ముందుగా ఉన్నవాడు, దృశ్యమైనవి కానీ అంటే మనకు కనపడుతున్నవి కానీ కనపడనివి, పరలోకము, నరకము, సింహాసనాలు, దేవతలు, ఇలా ఇవన్నీ ఏంటి? అదృశ్యమైనవి. కనబడని అదృశ్యమైన వంటి కంటే ముందుగా ఉన్నవాడు. అన్నిటికంటే, ఒక మాటలో చెప్పాలంటే అన్నిటికంటే ఆయన ముందుగా ఉన్నవాడు. అక్కడ ముందుగా పుట్టినవాడు అనుందా?
ఏమనుంది అక్కడ? ముందుగా ఉన్నవాడు అని ఉందా? ముందుగా పుట్టినవాడు అని ఉందా? ఆకాశము కంటే, ఈ భూమి కంటే, పరలోకము కంటే, పరలోకంలో వాటి కంటే ముందుగా ఈయన సృజింపబడ్డాడు అని ఉందనుకో అక్కడ. అప్పుడు యేసుక్రీస్తు వారు ఏమవుతాడు? ఉన్నవాడు కాడు, నిత్యుడు కాడు. ఖచ్చితంగా ఏ బోధకుడైనా సరే యేసుప్రభు వారు ఏమనాలి అప్పుడు? అవునండి, ఆయన నిత్యుడు కాదు, ఆయన పెద్ద అన్నయ్యే అని అనొచ్చు అప్పుడు. కానీ అలా చెప్పట్లేదు ఎవరో పౌలు గారు. మనం ఎక్కడికైనా ఒక ప్రాంతానికి వెళ్ళామనుకోండి, అక్కడ ఆల్రెడీ ఒక వ్యక్తి వచ్చి ఉన్నాడు, అక్కడ ఉన్నాడు. మనం వెళ్ళే టైంకి ఎక్కడ ఉన్నాడు? ఎప్పుడున్నాడు? ఒక వ్యక్తి ఆల్రెడీ వచ్చి ఉన్నాడు అక్కడ. మనం వెళ్ళే టైంకి వచ్చాడా, లేకపోతే ఒక అరగంట ముందు వచ్చాడా, లేకపోతే ఒక గంట ముందు వచ్చాడా, లేకపోతే ఒక రోజు ముందు వచ్చాడా అంటే మనం ఎలా చెప్పగలుగుతాం? మనం వెళ్ళి అడుగుతాం, ఏంటి వచ్చేసారా అంటాం. వచ్చాను అనుకో, ఎంతసేపు ఉంది వచ్చి అంటాం మనం. అప్పుడు అతను ఏం చెప్తాడు? ఇప్పుడే వచ్చానంటాడు, లేకపోతే అరగంట ముందు వచ్చి అంటాడు, లేకపోతే ఆ పొద్దు నుంచి ఇక్కడే ఉన్నాను అంటాడు. ఇప్పుడు ఇక్కడ యేసుక్రీస్తు వారు అన్నిటికంటే ముందు ఉన్నవాడు ఉన్నవాడు అని చెప్తున్నాడు. కానీ ఎప్పటి నుంచి ఉన్నవాడు చెప్తున్నాడు? ఇక్కడ ఒక్క మాటలో చెప్తున్నాడు. ఏమని? ఆయన ఉన్నవాడు అంతే, ఆయన ఉన్నవాడు అంతే. వీటన్నిటికంటే ముందుగా ఎప్పటి నుంచి ఉన్నాడు అని అంటే పౌలు గారు ఏమంటున్నాడో తెలుసా? ఎప్పటి నుంచి ఉన్నాడో మనకు తెలియదు. ఆయన మొత్తం మీద వీటన్నిటికంటే ముందుగా ఉన్నవాడు అంతే. కాబట్టి యేసు ప్రభు ఎవరు? ఉన్నవాడు. ఇప్పుడు ఈయన ఏమంటున్నాడంటే నరేష్ గారు ఫీజులు ఎగిరిపోతాయంట, వంశీ గారికి ఫీజులు ఎగిరిపోతాయంట ఈయన చెప్పే కౌంటర్కి. బైబిల్లో కనీసం దేవుడికి ఎలాంటి ఎగ్జాంపుల్ ఇచ్చుకోవాలో కూడా తెలియని అజ్ఞానులు వీళ్ళు. ఈ ఎగ్జాంపుల్ ఇస్తే మనం నార్మల్ ఒక మనిషికి ఇచ్చినట్టుగా దేవుడికి కూడా మనం నచ్చిన ఎగ్జాంపుల్ తీసుకుంటూ ఇచ్చుకుంటూ పోతే మన అజ్ఞానాన్ని బయట పెడతారా బాబు, ఇక్కడికి బుర్ర పని చేయట్లేదా అని అంటారు అని కొంచెం కనీస అవగాహన ఉండాలి కదా. అలాగా మనం మాట్లాడుతున్న ప్రతి మాటను మనం ముందుగా ఒకసారి ఆలోచించుకుని దాని మీద వాక్య వివరణ ఇస్తే అప్పుడు ఇతను జ్ఞానే, పర్వాలేదు వాక్యం బాగానే చెప్తున్నాడు అని అనుకోవచ్చు. అలా కాకుండా తొందరపడి పడిపోయి ఏది పడితే అదే మాట్లాడేస్తే అతను ఏమనాలి? అజ్ఞాని. ఇప్పుడు ఇతను ఏం చేశాడు? ఉన్నవాడు అని చూపించి నువ్వు యేసుప్రభు ఉన్నవాడు అంటున్నావు. మరి యేసుప్రభుడు ఉన్నవాడు కదా, దీన్ని బట్టే చూద్దాం. ఇప్పుడు మనం చదివిన దాన్ని బట్టి యేసుప్రభు అన్నిటికంటే ముందు ఉన్నవాడు అని అంటే ఆయన ముందుగా సృజింపబడిన వాడు అంటే ఉన్నవాడు కాడు. కానీ అక్కడ ఏమని రాయబడి ఉంది చెప్పండి? ఉన్నవాడు అని ఉంది. ఉన్నవాడు అంటే ఎప్పటి నుంచి ఉన్నవాడు?
మనకు తెలీదు, మనకు తెలీదు. అందుకే ఆయన ఉన్నవాడంతే, నిత్యుడంతే. మనకు తెలియనప్పుడు, మనం బైబిల్ చెప్పలేనప్పుడు మనం ఏమని చేయాలి దానికి? యేసు ప్రభువు ఉన్నవాడు అని బైబిల్ చెప్పేసింది. మనం ఏమని మాట్లాడుకోవాలి అప్పుడు? ఏమని మాట్లాడుకోవాలి మనం? ఉన్నవాడనే మాట్లాడుకోవాలి, అంతేనా? ఉన్నవాడనే మాట్లాడుకోవాలి. ఆ బైబిల్ ఏది చెప్తే దాన్నే మాట్లాడుకోవాలి. అలా కాకుండా ఉన్నవాడు అని అక్కడ ఉంటే ఉన్నవాడని ఉందని యేసుప్రభు ఉన్నవాడంట, అలాగైతే నేను ఇంకో వాక్యం చూపిస్తాను అని చెప్పేసి యోహాను సువార్త 4వ అధ్యాయంలోకి వెళ్ళాడు. అక్కడ ఏమని చెప్పాడు? సమరయ స్త్రీని యేసుప్రభు అడుగుతారు, అమ్మా నీకు ఆ నీళ్లు ఇచ్చేస్తాను, వెళ్ళి నీ భర్తని నీ పెనిమిటిని తీసురా అంటాడు. అవునా? అన్ని ఇళ్ళు ఇచ్చే ప్రభువా, నేను దూరం నుంచి వస్తున్నాను, జీవజాలం ఏదో ఉందన్నావు కదా, ఊరిటి బొగ్గ అన్నావు కదా, అవి ఇచ్చేయి, నేను ఎంత దూరం రావాల్సిన పని వచ్చింది అని అంటే, అలాగే ఇస్తాను, వెళ్ళి నీ పెర్మిషన్ తీసురా అన్నాడు. అప్పుడు ఆవిడేమంది? నాకు పెనిమిటి లేడు అన్నది. నిజమే, నువ్వు చెప్పింది కరెక్టే అంటాడు యేసుప్రభు. ఏమన్నాడు అక్కడ? పెనిమిటి లేడు అని అక్కడ ఆవిడ అబద్ధం ఆడింది, ఈయన కూడా కొంచెం ఎటకారంగా మాట్లాడాడు. అమ్మమ్మ నిజమే బాగా అని చెప్పాను అని చెప్పి అప్పుడు నిజం చెప్పాడు ఈయన. నువ్వు ఆ పెనిమిటి లేరు అన్నావు కదా, నిజమే, నీకు 5 పెనిమిట్లు ఉన్నారు, ఇప్పుడు ఉన్నవాడు కూడా నీకు పెనిమిటి కాదు, ఆరోవాడు ఉంచుకున్నవాడు, ఇప్పుడు ఉన్నవాడు కూడా అన్నాడు. చూడండి అక్కడ 4వ అధ్యాయం, 4వ అధ్యాయం 18వ వచనం. నీకు 5 పెనిమిట్లు ఉండ్రి, ఇప్పుడు ఉన్నవాడు అన్నాడా? ఉన్నవాడు అన్నాడు అక్కడ. ఇప్పుడు ఇతను తీసుకుంటున్నప్పుడు ఇప్పుడు అనే పదం ఉంది కదా పక్కనే, పోనీ అదైనా తీసుకోవాలి కదా. యేసు ప్రభు వారికి ఒక ఎగ్జాంపుల్ ఆపాదిస్తున్నప్పుడు, తండ్రి అనే దేవునికి, యెహోవా దేవునికి ఒక ఎగ్జాంపుల్ ఆపాదిస్తున్నప్పుడు, నీకు ఉంచుకున్నవాడు కంటే ఇంకెవడు దొరకలేదా నీకు? దేవుణ్ణి ఎంతగా తక్కువ ఇంత అజ్ఞానంగా బోధిస్తారా వీళ్ళు? ఉన్నవాడు అనలేదు అక్కడ. ఆ ఉంచుకున్నవాడికి కూడా యేసు ప్రభు ఏమన్నాడు అక్కడ? ఇప్పుడు 5 ఉన్నారమ్మా, 5 కాకుండా ఇప్పుడు ఇంకొకడు ఉన్నాడు, 5 కాకుండా ఇప్పుడు ఇంకొకడు ఉన్నాడు. అక్కడ వంశీ గారు కొలసి పత్రికలు ఏమని చెప్తున్నాడు? ఆయన అన్నిటికంటే ముందుగా. అసలు ఆ వచనానికి ఈ వచనానికి అస్సలు ఏమైనా సంబంధం ఉందా? ఆకాశం చూపించాడు పౌలు గారు, అదృశ్యమైనవి చూపించాడు, సింహాసనాలు చూపించాడు, అధికారాలు చూపించాడు, అదృశ్యమైనవి దృశ్యమైనవి అన్ని, పరలోకం, ప్రధానులు, దేవదూతలు అన్నిటికంటే అన్ని ఈయన మీద ఆధారపడి ఉన్నాయి, ఈయన వలన అవన్నీ పుట్టే అని చెప్పుకుంటూ వచ్చి వాటన్నిటికంటే ముందున్నవాడు అన్నాడు, వాటన్నిటికంటే ముందున్నవాడు అన్నాడు. ఇక్కడ యేసు ప్రభు వారు ఈ సమరయ స్త్రీతో ఏమన్నాడు? నీకు 5 ఉన్నారు, 5 కాక ఇప్పుడు ఇంకొకడు ఉన్నాడు. ఇప్పుడు అసలు ఆ వచనాన్ని చూపించి అక్కడ వంశీ గారు అక్కడ యేసుక్రీస్తు అని హైలైట్ చేస్తే ఆ వచనాన్ని ఇక్కడ తీసుకొచ్చి యేసుక్రీస్తు అని ఎంత దిగదారి చేశారు. ఏమన్నాడు మాట్లాడితే? ఏమంటున్నాడు మళ్ళీని? ఇప్పుడు ఇక్కడ కూడా ఉన్నవాడని ఉంది, ఇప్పుడు నాలుగో యెహోవా అంటావా అన్నాడు. అంటే యెహోవాని తీసుకొచ్చి ఈ సమరస్త్రీ ఉంచుకున్న వాడితో ముడి పెట్టేసావా? అసలు మీ బోధేనా అలా? అందుకే ఈరోజు సోషల్ మీడియాలో భయంకరంగా కామెంట్లు కాదు వీడియోలు పెట్టి తిడుతున్నారు మళ్ళీని. ఒక ఆయన అయితే BOU ఇలా నవ్వుల పాలు అయిపోతుందేంటి, నవ్వుల పాలు అవ్వకుండా చూసుకోండి, ఇలాంటి వారిని తీసి పడండి, అంటే వాళ్ళని అసలు మీ BOUలు ఉంచుకోవద్దు మీరు అంటున్నారు. ఎవరిని? ఈ నరేష్నే. తలా తోక లేని ప్రసంగాలు, మొత్తం జీవితమంతా యేసుక్రీస్తు వారికి అంకితం చేసుకుని చావైతే లాభం అని అనుకున్న పౌలు గారిలో పాపం ఉంది అని బోధించాడు ఈ మహానుభావుడు. ఇతనే కాదు, మొత్తం ఈ యూనివర్సిటీ అంతా అదే బోధ. పౌలు గారిలో పాపం ఉంది, పాపంతోనే వీళ్ళు సేవ చేశారు. గట్టిగా మాట్లాడితే యేసు ప్రభుని మేము ఎందుకు నిత్యుడు కాదు అంటున్నాం తెలుసా? ఆయనలో కూడా పాపం ఉంది అంటారు వీళ్ళు. మీకు అర్థమవుతుందా? ఇప్పటికైనా మనం కళ్ళు తెరవాలి. ఎవరిది జ్ఞాన బోధ, ఎవరిది అజ్ఞాన బోధ. ఉన్నవాడు అని యేసు ప్రభుని అంత ఆకాశం అంత ఎత్తులో చూపించడానికి కొలసి పత్రిక మొదటి అధ్యాయం 17వ వచనంలో చూపిస్తున్నాం. వచనాన్ని చూపించి వంశీ గారు వైలెట్ చేస్తుంటే నువ్వు యోహాను సువార్త 4వ అధ్యాయంలో సమరయ స్త్రీ ఉంచుకున్నవాడు ఆరోడు దగ్గర తీసుకొచ్చి పడేసావా యేసు ప్రభుని? ఈయన నాలుగో యెహోవా అంటారేమో, మళ్ళీ ఫీజులు పగిలిపోతాయంట. ఏంటి అసలు ఇతనికి పగిలిపోయి ఉంటాయి ఇప్పటికి మన వాళ్ళు పెట్టే కౌంటర్లకి, కౌంటర్ వీడియోలకి, కౌంటర్ కామెంట్లకి. అసలు ఈ టైంకి తీసేయలేదు అసలు ఆ వీడియో. ఇంకా ఉంచుకున్నాడంటే ఇంకా ఇతనికి తల పొగరు తగ్గలేదన్నమాట. ఇంతమంది నెగిటివ్గా మాట్లాడుతున్నారు, నేను నిజంగా పొరపాటు మాట్లాడానని అని ఏం చేయాలి? తీసిపాడేయాలి ఆ వీడియో. ఇంకా ఉంచాడంటే అర్థం ఏంటి? తగ్గదు, ఇలాగ దిగదు తలపొగరు. బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో ఉన్న వాళ్ళకి దిగదు, తలపొగరు దిగదు. వాళ్ళు బోధించిందే గొప్ప అనుకుంటారు వాళ్ళు. మాదే జ్ఞానం, మాదే మహాజ్ఞానం అనుకుంటారు. రండి మీరు సందుల్లో ఎందుకు ఉంటారు, రండి మాతో డిబేట్ చేయండి అని జాన్ పాల్ అంటే పీడి సుందరరావు గారిని అంటావా అని రాంగ్ రూట్లో తీసుకెళ్ళి సింపతి పెరుగుతుందని ఎవరు రాజేంద్ర గారు ఆయన అలా రూట్ మార్చి తప్పు పట్టింటున్నాడు. ఇవన్నీ ఎందుకు? వచ్చి కూర్చోవచ్చు కదా, మీది కరెక్ట్ అయితే మీ దాంట్లోకి వచ్చేస్తాం, మాది కరెక్ట్ అయితే మా దాంట్లోకి వచ్చేద్దరు, కానీ కూర్చుని మాట్లాడుకుందాం ప్రేమపూర్వకంగానే, ఏం మాట్లాడుకోవద్దు, ఓన్లీ వాక్యమే మాట్లాడుకుందాం అని చెప్పేసి పిలుపునిస్తున్నప్పుడు వెళ్ళొచ్చు కదా. ఇంత అజ్ఞానము పైన బోధలా?
ఇక్కడేమో ఇప్పుడు ఉన్నవాడు, ఇప్పుడు ఆరో వాడు ఉన్నాడమ్మా, ఇప్పుడు కూడా ఇంకొకడు ఉన్నాడు అని అంటే ఉన్నవాడు అనే పదం చూపించి అసలైన ఉన్నవాడు నామానికి వీళ్ళు యేసుక్రీస్తు దేవుడు అనరు. దేవుడిగా యేసు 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 అని మాట్లాడతారు వీళ్ళు బైబిల్ ఓపెన్ యూనివర్సిటీలో వాళ్ళు. ముఖ్యంగా ఈ నరేష్ పరలోకాన్ని విడిచిపెట్టి మనల్ని రక్షించడానికి భూమి మీదకి వచ్చి మన కొరకు ప్రాణమిచ్చిన మహానుభావుడైన ఆ మహనీయుడైన యేసుక్రీస్తు ప్రభుల వారిని ఎంత గొప్పగా కీర్తించాలి. అక్కడ పౌలు గారు ఎంత గొప్పగా కీర్తిస్తున్నాడు కొలసి పత్రికలో. ఓన్లీ ఒక్క మాట చూసాం మనం. అసలు ఆయన రాసిన పత్రికలన్నీ చూస్తే యేసు క్రీస్తు వారిని ఎంత గొప్ప హైలైట్ చేశాడో పౌలు గారు మనకు అర్థమవుతుంది. అంత పౌలు గారు అంత అలా హైలైట్ చేస్తుంటే ఈ నరేష్ అంటాడు, యేసు ఏసు చేయలేదా, ఏసి చేయలేదా, ఏసు అక్కడికి వెళ్ళలేదా, ఏసి తినలేదా, ఏసు ఏంటది, ఇతన్ని వేసేయాలి అసలు. అందుకే బోధ మనం సరైన బోధ ఏది? ఎప్పుడైనా దేవుడు మనలోనికి రావాలంటే, మనకు జ్ఞానం నేర్పించాలంటే దేవుణ్ణి మనం హైలైట్ చేయాలి, అంతేనా? ఇప్పుడు నేను ఎవరింటికైనా వెళ్ళాలంటే వాళ్ళు నన్ను మర్యాదిస్తేనే కదా నేను వెళ్ళేది. ఎవరైనా వాళ్ళ మర్యాద ఇవ్వకపోతే మనం ఎందుకు వెళ్తాం? దేవుడు ఏమీ ఇవ్వకపోయినా ఆయన వాక్యంతో, ఆయన సత్యముతో ఆయన్ని మనసారా ఆరాధిస్తే ఖచ్చితంగా అక్కడికి వస్తాడు. నువ్వు దేవుణ్ణి సరిగ్గా సరైన పద్ధతిలో ఆరాధించకుండా లక్షల రూపాయలు ఖర్చు పెట్టేసి మీటింగ్లు పెట్టేసిన సుఖం ఏంటి? దేవుడు అక్కడ రాడు, వస్తాడా? రాడు. కాబట్టి వీళ్ళ అజ్ఞాన బోధలు ఒక్కొక్కటి ఒక్కొక్కటి మనం బయట పెట్టేద్దాం.